ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు. అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం. అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడు? సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం. ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు. మరి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనం చిత్తా నక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తా నక్షత్రంలోను, స్వాతి నక్షత్రంలో, విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు. అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు. సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి, కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా. సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడు. మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు, మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు. అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు. అంటే భాతృక కుజహ అంటారు. అంటే కుజుడు ఎలా ఉంటాడు? భూ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ముల విషయాల్లో కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ, శారీరక బాధలు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే మిషనరీ, మార్కెటింగు, భూమి, ఇండ్లు నిర్మాణం, కన్స్ట్రక్షను, అగ్రికల్చర్ ల్యాండు, న్యాయ వ్యవస్థ, రక్షణ, రక్షణ భటులు, న్యాయవాదులు, జడ్జీలు, సైన్యము, అలానే ఏదైతే మేనేజ్మెంటు, భూములు అమ్మడము కొనడము, అలానే మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికలు, రోగములు, శస్త్రచికిత్సలు, అగ్ని భయములన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు. అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడతాయి అని అర్థం. అంటే ఇక్కడ భూములు కానీ, ఇండ్లు కానీ, రోగాలు కానీ, నరదృష్టి కానీ, ఆపరేషన్స్ కానీ, అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ, ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది, రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్. మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి. ఎలాంటి విషయాలు? నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు, అలానే ప్లాట్సు, కన్స్ట్రక్షను, కోర్టు ఇష్యూసు, లా న్యాయవాదులు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే కోర్టు సమస్యలు, మిషనరీకి సంబంధించినవి, మెడికల్ సంబంధించినవి, కెమికల్ కంపెనీస్, ఇవన్నీ కూడా ఆపరేషన్స్, ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటివ్ చేస్తుంటుంది. అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకూలంగా ఉండాలి. ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము, అలానే స్వాతి నక్షత్రము, రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం, గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల, కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయిన మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రక్షేత్రంలో కుజుడి యొక్క సంచారం. సహజంగా కుజుడు శుక్రుడు సమత్వాన్ని జరిగే గ్రహాలు. అంటే కుజుడు శుక్రుడికి సముడు, శుక్రుడు కూడా కుజుడికి సముడుగా ఉంటాడు ఇక్కడ. అంటే కుజుడు ఏదైతే శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల అది అందులో పంచమ స్థానం గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇవన్నీ కూడా జన్మజాతకానికి సంబంధించిన ఫలితాలు కావు. ఈ గోచారానికి చెప్పబడే ఫలితాల్లో పంచమ స్థానంలో కుజుడు యొక్క ఫలితం వల్ల అందులో వృష ఏదైతే ఈ రాశి వారికి ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి లాభాధిపతి అయిన కుజుడు, అలానే షష్టమాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో మిథున రాశి వాళ్ళకి పంచమంలో కుజుడు యొక్క సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి తెలుసుకుందాం. శరీరం ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆపరేషన్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కానీ, అలానే బీపీ, షుగరు, లాంగ్ రన్లో డిసీజెస్ అంటారు, అలాంటి వాళ్ళు కొంత శ్రద్ధ పెట్టాలి. అలానే వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. సంతానానికి సంబంధించిన ప్రమాదాలు జరగకుండా, సంతానపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. సంతానపరంగా చాలా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. అలానే సంతానం వల్ల కూడా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతాన సమస్యలు కలగకుండా పరస్త్రీల వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు జరిగే అవకాశాలు ఉంటాయి. బంధువుల రీత్యా కూడా కొన్ని బాధలు కలుగుతాయి. ఇనుప పనిముట్ల వల్ల కూడా కొన్ని గాయాలు, అలానే కాలాతీత భోజనం అంటే సమయానికి భోజనం చేయలేకపోవటం, అలానే నిద్ర వల్ల అంటే అకాల నిద్ర, నిద్ర లేకపోవటం, నీరసము, నిస్సత్వ, అలానే ప్రమాదాలు జరిగే సూచనలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అలానే దోషంల భూషణలకు దూరంగా ఉండాలి. అలానే ఎవరో మనకి గ్రాస్పింగ్ పవరు ఉంది కదా అని ఎవరినో మనం అంటే కూడా ఎదుటి వాళ్ళ వల్ల కూడా గొడవలు జరగటం, బంధుమిత్రులతోటి సన్నిహితంగా ఉండాలి. అలానే మిత్రులతోటి కూడా వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ చేయకుండా చూసుకోవాలి. వాహనాన్ని నడిపేటప్పుడు కూడా అతి స్పీడ్ అనేది పనికి రాకుండా చూసుకోవాలి. అంటే బిల్డర్స్ తోటి గొడవలు జరగకుండా, అలానే పొలాల మధ్యలో కూడా ఒక పొలం ఉంది ఇంకో పొలం వాడు రైతుల మధ్యలో కూడా గొడవలు జరగకుండా, ఇళ్ల నిర్మాణం చేపట్టేటప్పుడు కానీ రోగాల వల్ల కానీ అలానే కొంత గొడవలు జరగకుండా చూసుకోవటం మంచిది. అలానే ఉద్యోగస్తులు కూడా మేనేజ్మెంట్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. కెమికల్ కంపెనీ విషయంలో కానీ అలానే శస్త్రచికిత్స విషయంలో కూడా కొన్ని బాధలు కలగకుండా నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా చేసుకొని ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను కొన్ని రెమెడీస్ చెప్పబోతున్నాను. ఆ రెమెడీస్ వల్ల చాలా ఉపయోగపడుతుంది మీకు. తప్పకుండా ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచారరీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం. ఉచ్చస్థానం అనేది ఎక్కడుంటుందో చూసుకుంటాం. చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ గోచారరీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది, జన్మజాతకం అనేది. ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్నా, కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న, కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది. కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి. అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచ స్థానం. అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి. మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. కుజుడికి వచ్చేటప్పటిగా సహజంగా మేష వృశ్చిక రాశులు అనేవి స్వక్షేత్రాలు అని అర్థం. అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారీత్యా కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసుకోవాలి. అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి. అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి. కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనే ఉంటాయి. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అని అంటారు. అలానే కుజుడు కొన్ని రాశులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా. అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాశుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు. కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. గోచారీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం not only transit సిస్టమే కాదు, గోచారమే కాదు, జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా, కర్కాటక రాశిలో ఉన్నాడా, కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా, వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమార్దశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి. కుజుడు గోచారరీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి. మరి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అని. కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా. అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని రాసులు ఉన్నాయి, కొన్ని లగ్నాలు ఉన్నాయి. అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది. అందువల్లే ఇక్కడ కుజుడు కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ కుజగురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు. అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం. అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతే అన్నారు ఇక్కడ. అంటే గురువు కుజుడితో కలిసినా అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు. అలానే కుంభే సింహే నదోష స్యాత్ అంటారు. అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కుజదోషం నిజంగా ఉంది, కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయ విఘ్నే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే అంగారక పాశుపతాస్ రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి. దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశుపతాస్ హోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంగారకుడు సంబంధించిన పాశుపతాస్ హోమము పూజ జపము ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు. అంగారక పాశుపతాస్ రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని చెప్పులు, ఎర్రని గొడుగు దానం చేయాలంటారు. అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు.
అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయాలి. వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు. అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, చెరుకు రసంతో కానీ అంగారకుడు సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది. తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, గొడవలు కానీ, తగాదులు కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ, శారీరక సంబంధాలు కానీ, అలా న్యాయ వ్యవస్థ కానీ, న్యాయవాదులు కానీ, భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ, మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ, అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, డాక్టర్స్ కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.